అన్న పోలీస్ అన్న కొద్దిగా డిసప్పాయింట్ అవుతారు. బట్ ఇతను ఎలా ఆ వేలోకి వెళ్ళి దేశభక్తికి ఉండే రా ఏజెన్సీకి సంబంధించిన ట్విస్ట్లు అనేది కూడా చాలా యాక్టివ్గా ప్రజెంటేషన్ చేశారు. Some watchable movie.
మన vaishnavi chaithanya పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది? తన క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉందా?
అంటే వాస్తవంగా చెప్పాలంటే హీరోయిన్ క్యారెక్టర్ పెద్ద ఇంపార్టెన్స్ ఏం కాదు, స్క్రిప్ట్కి సంబంధించిన హీరోయిన్ పర్ఫార్మెన్స్ హైలైట్స్ అన్నీ కూడా బాగా మెచ్యూర్ చేశారు మేడం.
అన్న మూవీ గ్రిప్పింగ్గా ఉందా లేకపోతే ఎక్కడైనా బోరింగ్ అనిపించిందా?
చూడొచ్చు. ఇది రొటీన్ జోనల్ కాదు, కొద్దిగా డిఫరెంట్ జోనల్. ఆ టైటిల్ తగ్గట్టుగా కింద క్యాప్షన్ ఇచ్చారు క్రాక్. బట్ అలానే నిదానంగా చూస్తుంటే మనకు ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. కానీ మనం ఏదో ఒక మూడ్లోకి వెళ్ళి మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసుకొని ఇంకొక జోనల్లోకి వచ్చి మనం డిసప్పాయింట్ అయ్యమనేది కాదు. చూడొచ్చు.
డైరెక్షన్ పరంగా ఎట్లా అనిపించింది అంట? చాలా రోజుల తర్వాత డైరెక్షన్ చేసినారు కదా.
అంటే బొమ్మరిల్లు భాస్కర్ గారు అంటేనే ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అయ్యే మూవీస్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. బట్ ఈసారి ఏంటంటే రా ఏజెన్సీ నేపథ్యంలో కొద్ది దేశభక్తి నిమిత్తము అందరూ హ్యాపీనెస్గా కాకుండా కొందరు ఎలా డిసప్పాయింట్ అవుతున్నారు, బట్ మనలో కొంతమందికైనా చేంజ్ రావచ్చు అని ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. బట్ మరీ అంత డిసప్పాయింటెడ్గా డిజాస్టర్గా కాదు, అన్ని జోనలు ఇంక్లూడ్ అయినాయి కాబట్టి వాచబుల్ మూవీ.
ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ప్రకాష్ రాజ్ గారి టైటిల్ వాయిస్ దగ్గర నుంచి ఎండింగ్ కిస్టుల వరకు కూడా ఆయన మెచ్యూర్ లెవెల్స్ అనేది చాలా అద్భుతంగా ఉన్నాయి. సమ్ ఎక్కడా మా ఆయన తగ్గారు అనుకోలేదు, స్క్రిప్ట్ తగ్గట్టుగా అయితే బాగా ఇంప్రూవ్మెంటేషన్.
ఓవరాల్గా మన సిద్ధు కంబ్యాక్ అనొచ్చా మన మూవీ?
వాచబుల్ మూవీ అంతే. మరి.
హీరోయిన్కి ఎట్లా ఉంది? వైష్ణవి చైతన్య గురించి.